సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు పోరాటం ఆగదు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. రెండు వందల ఇరవై సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన సికింద్రాబాద్ అస్తిత్వాన్ని దెబ్బతీసేందుకు ప్రభుత్వం కుట్ర. పదకొండవ తేదీన ప్యాలెస్ లో అన్ని వర్గాలతో సమావేశం. పదిహేనవ తేదీన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఎంజీ రోడ్లోని గాంధీ విగ్రహం వరకు భారీ ర్యాలీ. హైదరాబాద్, సికింద్రాబాద్ అంటే జంట నగరాలుగా ప్రసిద్ధి. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అనే విషయాన్ని మరిచి రాచరిక పాలన సాగిస్తామంటే ఊరుకునేది లేదు. గ్రామం నుండి క్రమక్రమంగా విస్తరించిన ప్రాంతం మల్కాజ్గిరి సికింద్రాబాద్ కు ఎంతో గల చరిత్ర ఉంది. విభజనల విభజన కూడా అంత గందరగోళంగా చేశారు. ప్రజల అభిప్రాయాలు పరిగణనలోకి తీసుకొని తీసుకోకుండా కార్యాలయాల్లో కూర్చొని మ్యాప్ల ఆధారంగా డివిజన్లను ఏర్పాటు చేశారు. ఇది ఏ ఒక్క పార్టీకి సంబంధించిన పోరాటం కాదు, ఈ ప్రాంత ప్రజల ఆత్మ గౌరవానికి సంబంధించింది.
కొన్ని ఏళ్ల సుదీర్ఘ కాల సమస్య మరి పరిష్కారమై మరి మంత్రివర్యుల చొరవతో ఈ సమస్య పరిష్కార దశలో మార్గానికి ఎక్కుతున్నారు. మరి ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. శంభవి అపార్ట్మెంట్ తరపు నుండి మరి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అపార్ట్మెంట్ లేడీస్ కొద్దిగా మహిళలు అమ్మ కొద్దిగా మీరు ముంగట ఉండమ్మా, ఇక్కడ రండి, సార్ వచ్చింది.
Madam madam okay.
మన కార్పొరేటర్ హేమలత గారికి, డీసీ పుష్పలత గారు, అదేవిధంగా పవన్ కుమార్ గౌడ్ గారికి, మహేష్ అన్న, డాక్టర్ రమేష్ అన్న, పట్టు గారు, శ్వేత, థామస్ గారు, జగన్ గారు, ఆశీష్ జానీ గారు, మన వాటర్ వర్క్స్ అధికారులు ఆశీష్ గారు, కృష్ణ గారు, మీ పేరన్నా జగదీష్ ప్రసాద్ గారు, మిగిలిన అధికారులకు, మా డాక్టర్ సాబ్ గారికి, కాలనీ పెద్దలందరికీ, జే ముషీరాబాద్ వాటర్ వర్క్ జిఎం గారు, ఈ అపార్ట్మెంట్ కావచ్చు, చుట్టుపక్కల కాలనీలకు కావచ్చు, ఇది మేజర్గా ఎప్పటి నుంచో ఒకటేమో గాంధీ హాస్పిటల్ ఓవర్ఫ్లో వలన వచ్చేటువంటిది, రెండోది ఇక్కడికి వచ్చేసరికి స్టామ్ వాటర్ కానీ సివరేజ్ కానీ రెండు కూడా కొంత వర్షాలు నార్మల్ టైంలో కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దాంతోపాటు పొల్యూటెడ్ వాటర్ కూడా వస్తున్నటువంటి సందర్భం. అయితే ఈరోజు మనం స్టామ్ వాటర్ది కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి వీలైనంత తొందరలో నేను మీరు ఎండి గారికి పంపించిరా, జిఎం గారి దగ్గర ఉందా? నాకు ఆ వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టు, నేను ఆ నలభై ఐదు లక్షల రూపాయలు కూడా సివరేజ్ కూడా శాంక్షన్ చేపిస్తా. ఎందుకంటే చాలా వరకు పద్మారావు నగర్ డివిజన్లో చాలా కార్యక్రమాలు మనం ఇప్పటికే తీసుకున్నాం. ఇక్కడ బాలరెడ్డి గారు కూడా ఉన్నారు. కాలనీలో ప్రతి కాలనీలో ఉన్నటువంటి సివరేజ్ కానీ, వాటర్ లైన్స్ కానీ, రోడ్స్ కానీ, స్ట్రీట్ లైటింగ్ కానీ తో పాటు పార్కులు కూడా మనం బాగా డెవలప్ చేసినాం. ఇంకా అక్కడక్కడ కొన్ని మిగిలిపోయినటువంటి అంశాలు ఇంతకుముందే మా డాక్టర్ సాబ్ చెప్పినట్టు ఇదేమో నా దృష్టికి లేట్ వచ్చింది కాబట్టి సరే ఇది ఒకటి స్టామ్ వాటర్ది ఆ ప్రాబ్లం సాల్వ్ అయితే మేజర్గా దాని లోడ్ కూడా తగ్గుతుంది కాబట్టి, రెండోది నేను జగన్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, కొంత ఆ వర్క్ జరిగేటప్పుడు కొంత చాలా రోడ్స్ ఉన్నాయి కాబట్టి కొంత డైవర్ట్ చేసుకుంటే అది మీరు ఫాలో అప్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా ఏ కార్యక్రమాలు ఉన్నా తప్పకుండా చేపించే బాధ్యత నాది, తప్పకుండా చేపిస్తాం. డాక్టర్ సాబ్ చెప్పిండు ఇంతకుముందే, గవర్నమెంట్లో నేను కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్, గవర్నమెంట్లో జరగాలంటే మనిషిని బట్టి ఉంటుంది, మనిషిని బట్టి. కాబట్టి మీ అందరికి కూడా నేను చెప్పేది ఒకటే, ఎనీ ఇష్యూ పద్మా అందరికి ఇవ్వండి.
ఓకేనా?
ఇప్పుడు రేపు ఉదయం తొమ్మిదిన్నరకు ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది ఒకటి, లెవెన్త్ లీ ప్యాలెస్లో మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఎందుకంటే చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ని దాని రూపురేఖలు లేకుండా సికింద్రాబాద్కు ఒక చరిత్ర ఉంది. రాజశేఖర రెడ్డి గారు రెండు వందల రెండు సంవత్సరాల ఏదైతే పైలాన్ ఇక్కడనే బుద్ధ పౌర్ణిమ ప్రాజెక్టు దగ్గర కర్బల మైదాన్ దగ్గర వాళ్ళు వేసారు. సికింద్రాబాద్ అంటే లష్కర్ బోనాలు, రాష్ట్రపతి విడిది, defence, Secunderabad railway station, arts college, Bible college, దీంతోపాటు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలు అంటే బొల్లారం కావచ్చు, బోయినపల్లి కావచ్చు, ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నటువంటి అంటే చరిత్ర ఉన్నప్పటి నుంచి జంట నగరాలు, ట్యాంక్ బండ్ అటువైపు హైదరాబాద్, ట్యాంక్ బండ్ ఇటువైపు సికింద్రాబాద్. కొత్తగా ఏర్పడినటువంటి మల్కాజిగిరి గ్రామం, సైబరాబాద్ గ్రామం, శంషాబాద్ గ్రామం, అవి గ్రామాలు కాలక్రమేణా విస్తరింపబడ్డాయి. కానీ చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ పేరు మార్చి మూడు కార్పొరేషన్లుగా, ఒకటి హైదరాబాద్, ఒకటి సైబరాబాద్, ఒకటి మల్కాజిగిరి, అంటే సికింద్రాబాద్ చరిత్ర మార్చేటువంటి ప్రయత్నం. ఆ రోజుల్లో డిఫెన్స్ ఇక్కడ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం సికింద్రాబాద్ ఏర్పడ్డది పంతొమ్మిది వం పద్దెనిమిది వందల తొమ్మిదో సంవత్సరం. సికింద్రాబాద్కు ఒక చరిత్ర ఉంది. మీకు ఎప్పుడు చూసినా నార్త్ జోన్ ఏరియా సికింద్రాబాద్ ప్రాంతం అంతా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అందరూ కలివిడిగా అన్ని మతాలు అన్ని కులాలు అందరూ కూడా సమానంగా చూడబడేటువంటి సికింద్రాబాద్ని ఏదో రాచరిక పాలన కొనసాగిస్తా, నా రాజ్యం ఉన్నది, నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా, ఇవన్నీ మంగవు, ఇవన్నీ సాగవు. సికింద్రాబాదు కార్పొరేషన్ లష్కర్ కార్పొరేషన్ అని ఏర్పాటు చేసే వరకు దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. హైదరాబాద్ అనేది సికింద్రాబాద్ అనేది రెండు జంట నగరం. ట్యాంక్ బండు అటువైపు హైదరాబాదు, ఇటువైపు సికింద్రాబాద్. నీకు దమ్ముంటే హైదరాబాద్ పేరు మార్చు, ఆ ధైర్యం ఉంటే హైదరాబాద్ పేరు మార్చు. జంట నగరాలు అని దేన్ని అన్నారు? జంట నగరాలు అని దే దేన్ని అంటారు? ఒకటి హైదరాబాద్, ఒకటి సికింద్రాబాద్. సికింద్రాబాదు స్వతహాగా కార్పొరేషన్ ఉండే, చదర్గఢ్ కార్పొరేషన్ ఉండే అప్పట్లో. కార్పొరేషన్ కాలక్రమేణా హైదరాబాద్గా మారింది, తర్వాత జిహెచ్ఎంసీగా మారింది, గ్రేటర్ హైదరాబాద్. మీకేందంటే విస్తరించుకుంటూ పోయి డెవలప్మెంట్ అన్ని ప్రాంతాలు జరుగుతూ మాకేం అభ్యంతరం లేదు. మల్కాజిగిరి డెవలప్మెంట్ అయినా అభ్యంతరం లేదు. సైబరాబాదు, శంషాబాదు ఇవి కాలక్రమేణా మేమే చేసుకుంటూ వచ్చినాం. మీరు కొత్తగా చేసింది కూడా ఏం లేదు. కానీ ఇక్కడ ఉన్న పద్మారావు నగర్ వాళ్ళు మల్కాజిగిరి పోవాలి, ఇక్కడ ఉన్న పద్మారావు నగర్ వాళ్ళు శంషాబాద్ పోవాలంటే ఎందుకు పోతారు? దేనికి పోతారు? ఇక్కడనే కార్పొరేషన్ ఉంది. ఇదే మన యశోద హాస్పిటల్ ముంగట ఉన్నదే కార్పొరేషన్ ఆఫీస్ అది.
కాబట్టి దీనికి ఒక చరిత్ర ఉన్నది. రెండోది, మేము ట్యాక్సులు కడతలేమా? మా ప్రాంత ప్రజలు ట్యాక్సులు కడతలేరా? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. దీన్ని చాలా సీ సీరియస్గా తీసుకెళ్తాం. పేరు మార్చి లష్కర్ కార్పొరేషన్గా పెట్టే వరకే.
కలుపుతా అన్నారు. కానీ ఇప్పుడు జిహెచ్ఎంసీ విస్తరణలో కంటోన్మెంట్ అనేది సపరేట్గానే ఉండిపోయింది. ఏమంటారు?
ఇప్పుడు నేనేమంటున్నా, కంటోన్మెంట్ అనేది ఒక డిఫరెంట్, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంట్రోల్లో ఉండేటువంటి కంటోన్మెంట్స్ దేశవ్యాప్తంగా ఉన్నాయి. వాళ్ళు ఒకసారి ఏంటంటే మాకు అభ్యంతరం లేదు, జిహెచ్ఎంసీలో కలుపుతామని. బట్ వాళ్ళు నిర్ణయం తీసుకోవాలంటే దేశవ్యాప్తంగా తీసుకోవాలి. ఒక కంటోన్మెంట్ మీద నిర్ణయం తీసుకునే అధికారం ఉన్నప్పటికీ వాళ్ళు అంటే డిఫెన్స్ మినిస్టర్ తీసుకోవాలి. వాళ్ళు అది తీసుకోలేకపోయారు. వాళ్ళు తీసుకుంటే కూడా సంతోషం.
సార్, కృష్ణా జలాల విషయంలో చంద్రబాబు నాయుడు నిన్న క్లియర్గా చెప్పారు. రేవంత్ రెడ్డి ఏదైతే నాతో చెప్పాడన్న విషయం రాంగ్, ఈయన తప్పుల తడక, రేవంత్ రెడ్డి అసమర్థతకి నిదర్శనం.
అదే ఆ రోజు HARISHRAO గారు ప్రజెంటేషన్ చేసినప్పుడే, అంతకు ముందు రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పినప్పుడు తెల్లారి ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ మినిస్టర్ గారు వారి యొక్క డిపార్ట్మెంట్ చెప్పింది. ఆయన చెప్పేదంతా అబద్ధాలు, ఇవాళ మోసపూరితమైన మాటలు. అసెంబ్లీ ఎందుకు పెట్టారు? దానికి ఒక శాంటిటీ ఉన్నదా? ఒక పద్ధతి ఉన్నదా? ఆ స్పీకర్ గారేమో ఎవరికి అవకాశం ఇయ్యరు. వారు రైట్ మా మనిషి స్పీకర్ అనేది ఆ పదవి అనేది అందరికీ సంబంధించి. ఆయన ముఖం ఇట్లా కూర్చుంటే రైట్ సైడ్ తప్ప లెఫ్ట్ సైడ్ ముఖమే పెట్టాడు ఆయన. ఇప్పుడు అక్కడ ఏంటంటే అక్కడ ప్రతి మెంబర్కి హక్కు ఉంటుంది, మాట్లాడేటువంటి రైట్ ఉంటుంది. కాబట్టి కృష్ణా జలాల విషయంలో HARISHRAO గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇతనికి, ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి, ఆ ఇరిగేషన్ మినిస్టర్కి అవగాహన లేదు, వాళ్ళు ఏం మాట్లాడుతారో తెలియదు. నేను చంద్రబాబు నాయుడిని ఒప్పిస్తా అంటే చంద్రబాబు నాయుడు నిన్నేం చెప్పిండు, వాళ్ళ మినిస్టర్ ఏం చెప్పిండో చూసిర్రు. అసలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది జరిగిందే కాదని వాళ్ళు క్లియర్గా చెప్పారు, రెండు వేల ఇరవైలో జరిగిందని చెప్పి. కాబట్టి ప్రజల్ని ఏమార్చడానికి, మోసం చేయడానికి, దగా చేయడానికి, వీళ్ళు చేసిన తప్పులని కప్పిపుచ్చుకోవడానికి మీకు సిడబ్ల్యూసీలా మీరు అటెండ్ కాని మీటింగ్లలో అటెండ్ అయ్యి సంతకాలు పెట్టి దొరికిపోయిన దొంగల్లాగా ఈరోజు క్లారిఫికేషన్ ఇచ్చే పరిస్థితులు వచ్చాయి. మాదేంటంటే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణలో ఉన్నటువంటి భూభాగంలో నీటి వనరుల విషయం విషయంలో KCR గారు సీరియస్గా పోరాటం చేశారు మొదటి నుంచి. ఆయన ఎట్టి పరిస్థితుల తెలంగాణకు నష్టం జరిగితే ఒప్పుకున్న పరిస్థితి లేదని ఆయన తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు నుంచే కొట్లాడి, వీళ్ళు అప్పనంగా మనకొచ్చే తొంభై టీఎంసీలు పాలమూరు నలభై ఐదు ఇస్తే చాలని చెప్పి రిటర్న్లో రాసిచ్చి ఇప్పుడు దొంగ మాటలు చెప్తున్నారు, మేము ఇయ్యలేదన్నారు, అవి బట్టబడి.